MASS TV news కి స్వాగతం. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విడుదల చేసిన మేనిఫెస్టోలో మహిళలకు పెద్దపీట వేశారని జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షుడు, కాకినాడ రూరల్ సిట్టింగ్ ఎమ్మెల్యే కురసాల కన్నబాబు పేర్కొన్నారు. లారీ, టిప్పర్ డ్రైవర్లకు అండగా ఉంటామని మేనిఫెస్టోలో పేర్కొనడం ఆనందదాయకమన్నారు. తాత్కాలిక ఉద్యోగులకు అండగా ఉండటం, యువత నైపుణ్య శిక్షణ, విద్య, వైద్యానికి పెద్దపీట, రైతులకు అండగా మరిన్ని పథకాలు, మౌలిక సదుపాయాలు కల్పన వంటి ఈ రాష్ట్ర అభివృద్ధికి 2 పేజీలు నిజాయితీ, నిబద్ధత ఉన్న మేనిఫెస్టో విడుదల ద్వారా మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ రాష్ట్రంలో అధికారంలోకి రావడం తథ్యమన్నారు. 7 అసెంబ్లీ, ఒక పార్లమెంట్ స్థానం స్వాధీనం చేసుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ జిల్లా పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. చంద్రబాబు కోసం రాజకీయాలు చేస్తున్న జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఎవరిని పడితే వారిని అవమానించే విధంగా మాట్లాడటం మానుకోవాలన్నారు. తమ సహనానికి ఓ హద్దు ఉంటుందని, అది మీరితే తాము ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడగలమని హెచ్చరించారు. చిరంజీవి అంటే తనకు వల్లమాలిన అభిమానం ఉంది, కానీ పవన్ కళ్యాణ్ మాటలు చూస్తుంటే చాలా అసహ్యం కలుగుతుంది అని అన్నారు. 2008లో చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు నా జీతం 1,00,000 రూపాయలని, నేను గౌరవప్రదమైన జర్నలిస్టు వృత్తిలో ఉన్నానని స్పష్టం చేశారు. 2018లో చంద్రబాబు నాయుడుని, బీజేపీని తిట్టిన విషయం గుర్తు చేశారు. చిరంజీవి తమ్ముడు కాకుండా ఉంటే పవన్ కళ్యాణ్ టీ టైంలో పని చేసుకుంటూ ఉండేవారని దుయ్యబట్టారు.
మేనిఫెస్టోను ప్రకటించారు. 2024 ఎన్నికల మేనిఫెస్టోను ప్రకటించారు. ఈ మేనిఫెస్టోలో ఒక నిజాయితీ కనిపిస్తుంది, ఒక నిబద్ధత కనిపిస్తుంది. చెప్పాడంటే చేస్తాడంతే అనే ఒక నమ్మకాన్ని 2019 ముందు కల్పించి, ఆ నమ్మకాన్ని ఇవాళ వరకు కొనసాగించి, రేపు వచ్చే 5 ఏళ్లలో కూడా ఇవే నవరత్నాల్ని ఎలా చేస్తాము, ఎలా అమలు చేస్తాము, కొత్తగా ఏమేం చేయబోతున్నాం అనే దాన్ని చెప్పడం జరిగింది. దీంతోపాటు ఒక విప్లవాత్మకమైన పరిపాలనా విధానాన్ని తీసుకొచ్చి వాలంటీర్ వ్యవస్థ దగ్గర నుంచి ఇటు సచివాలయాల వరకు ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ఇవాళ ముందుకు వెళ్తూ ఉన్న పరిస్థితుల్లో మొత్తం మేనిఫెస్టో చూస్తే మహిళలకి సంబంధించి ఇది ప్రాధాన్యత ఇస్తూ మహిళల సెంట్రిక్గా, మహిళలే కేంద్ర బిందువుగా వారి అభివృద్ధి, వారి సంక్షేమం ఉండే విధంగా ఈ రోజున దీన్ని తీసుకొచ్చిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నా. ఇటు క్వాలిటీ ఎడ్యుకేషన్ కానీ, క్వాలిటీ హెల్త్ కేర్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని పెంపొందించడం కానీ, ఇంకా కొత్తగా లారీ డ్రైవర్సు, టిప్పర్ డ్రైవర్స్ ఇలాంటి వాళ్ళకి ఒక 10 లక్షల రూపాయలు ప్రమాద బీమాని ఏర్పాటు చేయడం, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు తీసుకొచ్చారు. దాంతోపాటు ఏవైతే ఈ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళకి 25,000 రూపాయల జీతం ఉన్న వాళ్ళ వరకు అన్ని పథకాలు వర్తించే విధంగా కూడా ఈ రోజున నిర్ణయాలు తీసుకున్నారు. దాంతోపాటు లేని వాళ్ళకి ఆ ఇంటి స్థలం ఖర్చులు 60% ప్రభుత్వం భరిస్తుందని కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఇదే విధంగా ఒక కాంప్రహెన్సివ్గా ఒక మేలు చేసే ఎజెండాని వాళ్ళ ఆయన ఎన్నికల ముందు చెప్పడం అనేది మేము అందరం ఆహ్వానిస్తున్నాం. ఇది తప్పకుండా ఆయన గురించి తెలిసిన ప్రతి ఒక్కరూ, ఆ నిజాయితీ తెలిసిన ప్రతి ఒక్కరు కూడా ఇవాళ ఈ ఎజెండాని, ఈ ఎన్నికల మేనిఫెస్టోని ఆమోదిస్తారు. ఒకటే, చంద్రబాబు నాయుడు చెప్పినవన్నీ అబద్ధాలు, అభూత కల్పనలు అనే విషయాన్ని ఆయన ఇచ్చిన హామీలు చూస్తే అర్థమైపోద్ది. గతంలో ఆయన చరిత్ర చూస్తే అర్థమైపోద్ది. అలాంటిది ఈ రోజున 19లో మా మేనిఫెస్టో అంటే ఒక పవిత్ర గ్రంథం అని ప్రకటించి దాన్ని అమలు చేసి 99.4% అమలు చేసి చూపించిన ముఖ్యమంత్రి గారు ఈసారి మేనిఫెస్టో వాస్తవిక దృక్పథంతో ఇచ్చారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా పార్టీ తరఫున కానీ, మా పార్టీ శ్రేణుల తరఫున కానీ ఈ మేనిఫెస్టోని ఆహ్వానిస్తూ ఉన్నా. రెండో అంశం, కాకినాడ జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో కూడా ఎన్నికల ప్రచారం ముమ్మరంగా సాగుతోంది. జిల్లా అధ్యక్షుడిగా 7 అసెంబ్లీ స్థానాలు, పార్లమెంట్ స్థానాలను కూడా కైవసం చేసుకోపోతా ఉన్నాం. తప్పకుండా విజయకేతనాన్ని ఎగరేస్తాం. మేము గ్రామాల్లో వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి ఇప్పటి వరకు చేసిన సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఒక నభూతో నభవిష్యతి అనే విధంగా జరిగింది. మేము మళ్ళీ జగన్ అన్న కావాలి, వాళ్ళని తెచ్చుకుంటాం, ఆయన్నే తెచ్చుకుంటాం, మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం తెచ్చుకుంటామని చాలా గట్టిగా చెప్తూ ఉన్నారు. ప్రక్రియ పూర్తయిన సందర్భంగా అన్ని నామినేషన్లు ఆమోదం పొంది మళ్ళీ మేము రెండో దశ ఎన్నికల ప్రచారం కూడా సిద్ధమైన విషయాన్ని తెలియజేస్తున్నాం. ఇంకా మూడో విషయం, నిన్ననే దిగాడు మళ్ళీ, తెలుసు కదా ఎవరు, చంద్రబాబు నాయుడు పార్ట్నర్, రాజకీయ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చి కాకినాడ మీటింగ్. యథావిధిగా ఆయన మీటింగ్ అంటే నేను టార్గెట్ చేసి కోతలు, తాగుబోతులు, ఇష్టం వచ్చినట్టు వాగడం ఊగడం ఇదే జరుగుతుంది. కాబట్టి మళ్ళీ సేమ్ కాకినాడ సేమ్ స్టోరీ. నిన్న మీటింగ్లో, ఇంద్రపాలెం మీటింగ్లో ఆయన ఏది పడితే అది నోటికి ఏమొస్తే ఏం మాట్లాడాడు కూడా ఆయనకి తెలియదు. సంస్కారం అనేది ఈ పవన్ కళ్యాణ్కి లేదు, ఇక రాదు అన్నట్టుగా ఆయన ప్రవర్తించి మాట్లాడడం చూసాం మేము. ఎవడైనా ఒక రాజకీయ పార్టీని నడుపుతున్న నాయకుడు తన ఎజెండా ఏంటో చెప్తాడు, అదేం లేదు. ఎప్పుడు చూసినా ఏడుపుగొట్టు రాజకీయమే తప్ప ఎవడో ఒకరిని తిట్టడం, అది చేస్తాను ఇది చేస్తాను మాట్లాడడం ఇదే వచ్చి ఆయనకి. మళ్ళీ నిన్న వచ్చి నన్ను తిట్టాడు, నోటికి ఏమొస్తే తిట్టాడు. 2019 ఎన్నికల ముందు కూడా ఇలాగే వచ్చి నా గురించి చాలా ఎక్కువ మాట్లాడాడు. రెండు చోట్ల కాదు మూడు చోట్ల నేను పోటీ చేస్తాను అనుకోండి, కన్నబాబు నడిస్తే నేను గెలిపించినట్టే అన్నాడు. ఆయన పాపం ఆ రెండు చోట్ల ఓడిపోయాడు, ఇక్కడ కూడా ఓడిపోయినట్టు అయింది టెక్నికల్గా ఆయన చెప్పిన దాన్ని బట్టి. నిన్న వచ్చి మాట్లాడతాడు అంటే చాలాసార్లు ఇతని తిట్లు, ఇతని మాటలు ఓపికగా భరించాం. నేను కొంచెం సంస్కారంగా మాట్లాడదామని ట్రై చేస్తుంటాను ఎప్పుడు. ఒక మాట పొలిపోకూడదు, రాజకీయాల్లో ఉన్నాం హుందాతనం ఉండాలని మాట్లాడుతూ ఉంటాను. కానీ ఇవాళ మాట్లాడినప్పుడు ఆయనకు అర్థమయ్యే భాషలో కొంచెం ఆయన భాషలో చెప్తే బాగుంటుందేమో అనిపిస్తుంది. ఆయన వాడే పదాలు, ఆయన వాడే భాష. ఎందుకు నేను సంయమనం పాటిస్తానంటే ఈ విషయంలో నాకు చిరంజీవి గారి పట్ల అపారమైన గౌరవం, ప్రేమ ఉంటాయి. ఆ కుటుంబం నుంచి చిరంజీవి గారి తమ్ముడుగా ఆయన ఉన్నాడు కాబట్టి నేను సంయమనం పాటిస్తాను. నిన్న ఆయన మాట్లాడినప్పుడు ఆయన మాటల్లో చూస్తే ఇతని నైజం ఇది, రాజకీయాలకి ఇతను పనికిరాడని ప్రజలు అందుకే నిర్ణయం తీసుకుంటున్నారు అనిపిస్తుంది. నేను ఒక జర్నలిస్ట్ని, నేను గర్వంగా చెప్పుకుంటా, జర్నలిస్ట్ అనేవాడికి రిటైర్మెంట్ ఉండదు. నేను జర్నలిస్ట్ని. నేను క్షేత్రస్థాయిలో ఒక కింద స్థాయి నుంచి ప్రారంభించి ఈనాడులో ప్రిన్సిపల్ కరస్పాండెంట్ వరకు పనిచేశాను 18 ఏళ్ళ పాటు. ఈనాడులో నాకు తెలిసి స్పెషల్ ప్రిన్సిపల్ కరస్పాండెంట్ అంటే అదే హైయెస్ట్గా చూసేవారు, ఎడిటర్ ఆ స్థాయి కాకుండా నెక్స్ట్ లెవెల్లో ఆ స్థాయి వరకు పనిచేశాను. పనిచేసి నేను కూడా ఎదిగొచ్చిన క్రమం ఏమీ కష్టపడకుండా జాక్పాటు కొట్టుకుంటూ రాలే, చాలా నిబద్ధతతో పనిచేశాను. నా గురించి జర్నలిస్ట్గా తెలిసి.